ఈరోజు మోస్రా మండలం గోవుర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు శేఖర్ గౌడ్ మాట్లాడుతూ పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన బాగుందని చెప్పడం జరిగింది. పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగిందని, అనేక సంక్షేమ పథకాలు తెలంగాణ రాష్ట్రం అభివృద్ది చెందిందని చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు శేఖర్ గౌడ్, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
తెలంగాణ. ఈరోజు పార్టీ ఆదేశం మేరకు మోస్రా మండలం గోర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ రెండు వేల రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. గోవూర్ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు గతంలో బీఆర్ఎస్ పార్టీ చెప్పని చేయని హామీలు నెరవేర్చింది. ఇప్పుడున్న అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చెప్పిన హామీలు చేయండి, ప్రజలకు చాలా ఇబ్బంది పడుతుండ్రు. దీని ద్వారా నేను పార్టీకి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.